బడ్జెట్లో మైనార్టీల సంక్షేమానికి అత్యధిక నిధులు కేటాయించడాన్ని స్వాగతిస్తూ కరీంనగర్లో కాంగ్రెస్ మైనార్టీ శ్రేణులు వేడుకలను చేపట్టారు. తెలంగాణ చౌక్లో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకాన్ని నిర్వహించారు. విద్యా వైద్య రంగానికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించడాన్ని స్వాగతిస్తున్నామన్నారు కాంగ్రెస్ నేతలు. గ్రామీణ పట్టణ ప్రాంతాలను అభివృద్ధి చేసేందుకు 40,000 కోట్ల రూపాయలను కేటాయించడం అభివృద్ధిపై కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధికి నిదర్శనమన్నారు. బడ్జెట్తో రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు సంతృప్తిగా ఉన్నారని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అద్భుతమైన విజయాన్ని అందిస్తారన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా నిన్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆర్థిక శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి, ముఖ్యంగా అన్ని వర్గాల ప్రజలను ఆదుకునే విధంగా, ముఖ్యంగా మైనార్టీల సంక్షేమం కోసం 2262 కోట్లు మరి అత్యధికంగా గత 10 సంవత్సరాలుగా ఎన్నడూ కూడా కేటాయించినటువంటి పరిస్థితుల్లో ఈరోజు అత్యధికంగా కేటాయించినందుకు మైనార్టీ సెల్ నగర శాఖ ఆధ్వర్యంలో సయ్యద్ అఖీల్ ఆధ్వర్యంలో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా విద్యా వైద్య రంగానికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం.